కొన్ని ఫుడ్ చాలా బలంగా ఉంటాయి అన్నమాట. యాక్చువల్లీ బీరకాయ telagapindi. అసలు telagapindi అంటే ఏంటి, telagapindi బీరకాయ ఎందుకు వేస్తారు? telagapindi అంటే మోకాళ్ళు కొంచెం మంచి పట్టు వస్తుందండి. అది నువ్వుల నూనె తీసిన తర్వాత వచ్చిన పొడి అన్నమాట. అది పిండి కింద చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. ఫుల్ వీడియోలోకి మనం వెళ్దాము. ఎనీవే, ఫస్ట్ telagapindi అనేది మన మార్కెట్లో అయితే అమ్ముతారు. ఒకసారి చూ- మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఇక్కడ ఏమేమి తీసుకుంటున్నాం అంటే జీలకర్ర, వాము. సో వాము ఎందుకు వేస్తారంటే telagapindiలో సాధారణంగా నైట్ పూట తిన్నప్పుడు కొంతమంది కడుపు నొప్పి అంటుంటారేమో అని వాము జీలకర్ర వేయడం వల్ల బెస్ట్ డైజెషన్ కింద అవుతుంది. అలా కూడా ఇది కొంచెం మంచి బలం అన్నమాట. ఈ పోపు సరుకులు మనకు తెలియదు ఏముంది, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఇది కామనే. సో ఎనిమిది ఒక్కటే ఉల్లిపాయ తీసుకుని ఒక ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకోండి. బీరకాయ చెక్కండి. యాక్చువల్లీ హాఫ్ కిలో బీరకాయ తీసుకోవాలి ఒక సోల telagapindiకి. దాంతో కూడా ఒక సోల అంటే ఆ గ్లాస్ telagapindiకి రెండు గ్లాసులు వాటర్ వేసి, పాసిబుల్ అయితే మూడు కూడా వేసుకోవచ్చు. అందులోనే ఉల్లిపాయలు వేసేసుకోవాలి, అందులోనే పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. అలాగే మనకు చక్కగా అందులోనే మనం ఏంటంటే ఇప్పుడు నేను ఒక బీరకాయ ముక్కలు కూడా చెక్కేసేసుకుని అందులో వేసేసుకోవాలి. రెండు వాటర్తో ఉడుకుతాయి అన్నమాట. సో రోలు ఏం చూస్తున్నాను అందులో కానీ పాడేయకండి రోలు, నేను ఎందుకంటే మీకు కనిపించాలని చూపిస్తున్నాను. వాము జీలకర్ర మంచిగా దంచుకోండి. సో దంచుకుని పక్కన పెట్టుకోండి అనమాట, నేను చెప్తాను. సో ఎనీవే లైక్ అయితే ఇవ్వండి. సో అలా దంచి అందులో వేస్తారనమాట. ఈ మూడు ఉడికితే మనకి ఎక్కడ మనకి జీరా వాసన కానీ వాము వాసన కానీ రాదు, బట్ డైజెషన్లో బాగుంటుంది అనమాట. అందులో మనం ఇప్పుడు ఏంటంటే అందులోనే మనం కారం అన్నీ వేసుకుని ఉడకబెట్టేసుకోవాలి. ఫస్ట్ వాటర్ బాగా మరి ఉప్మా టైప్లో అండి, చాలా ఈజీ అండ్ టేస్టీ కూర. సో ఇది యాక్చువల్లీ ఆంధ్రాలో ఎక్కువ వండుకుంటారు. సో telagapindi అంటే మనకు తెలుసు, ఇక్కడ కూడా అమ్ముతుంటారనమాట. సో ఉప్పు పసుపు అన్నీ తగినంత. నేను ఏంటంటే ఒక ఫుల్ టీ స్పూన్ ఉప్పు అయితే వేసాను, ఒక ఫుల్ ఫుల్ టీ స్పూన్ కారం వేసాను. యాక్చువల్లీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కనుక లైట్ తీపి ఉంటుంది కనుక దీన్ని కస్తూరి మెంతిని కూడా యాడ్ చేసుకుందామండి. కానీ కస్తూరి మెంతి అంటే మీకు తెలిసిందే కదా. సో కస్తూరి మెంతి తీసుకుని పొయ్యి మీద లైట్గా చిన్న మంట మీద వేపుకోండి, మాడబెట్టకండి. మాడబెడితే కూర చేదొచ్చేస్తుంది, కమ్మట వాసన వస్తుంది. చిన్న మంట మీద వేపి అది వెంటనే పక్కా ప్లేట్లో తీసేసుకోండి. చల్లారిన తర్వాత చేతులు అలా నురిమితే పౌడర్ కింద వస్తుంది అనమాట. ఈ పౌడర్ కూర పైన వేసామనుకోండి, సాధారణంగా telagapindi తీయగా ఉంటుంది, అంటే బాగా తీపి ఉంటుందండి, లైట్ తీపి, కానీ హెల్దీ ఫుడ్ అనమాట telagapindi అనేది. కానీ వండుకుని బీరకాయ telagapindi రెండు లైట్ లైట్ తీపి ఉంటాయి, కానీ కస్తూరి మెంతి వాము వేయడం వల్ల టేస్ట్ డిఫరెంట్ అవుద్ది, మంచి టేస్ట్ వద్ది. సాధారణంగా జొన్న రొట్టెలు చపాతీల్లోకి అయితే అదిరిపోతుంది. సో ఎనీవే నీళ్ళు మరిగే కదండి. సో ఆ పొడి వేసేస్తున్నాను. ఒక గ్లాస్ ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ వేసాను ఒక గ్లాస్ పొడికి. సో హాఫ్ కిలో బీరకాయ, అంతకుమించి ఎక్కువ వేసుకోకండి, ఇట్లాగైతేనే బాగుంటుంది. సో నీళ్ళు మరిగే కదండి, ఇప్పుడు మంట తగ్గించేసుకోండి, మూత ఏటవాలుగా పెట్టండి. ఇప్పుడు అది ఎగిరిపోద్ది ఉప్మా టైప్లో అన్నమాట. మూత ఏటవాలుగా పెట్టి ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టామనుకోండి, మంచి కమ్మగా తయారవుద్ది అన్నమాట కూర. సో నేనైతే కలుపుతున్నాను. పోపు సామాన్ మీకు చూపించింది. సో నిజానికి ఇది లేడీస్ అయితే ఎక్కువ మంచి బెనిఫిట్ ఉంటుందండి. సాధారణంగా ఆంధ్రాలో చాలామంది మా గోదావరి జిల్లా వాళ్ళు ఎక్కువ telagapindi కూర తింటారు కనుక మోకాళ్ళ నొప్పులు ఉండవన్నమాట. సో ఈ సైడ్ అయితే వండుకోవడం రాదనో తెలీదో కానీ I don't know, but ఇక్కడ తక్కువ వండుకుంటారు. ఏ ఆగవే నీ తల్లి. సో ఎనీవే ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నామండి. సాధారణంగా పప్పు నూనె వేసుకుంటారండి మా సైడ్. ఇక్కడ పప్పు నూనె ఏం దొరకదు కనుక నేను మామూలు నూనె పల్లీల నూనె వేసుకున్నా బాగానే ఉంటుంది. సో శుభ్రంగా కూర అయితే మంచిగా తయారైంది. పోపులో ఎల్లుల్లిపాయ గుళ్ళు పట్టు వేసుకోండి. ఎల్లుల్లిపాయ గుళ్ళు వేసుకోవాలండి తప్పనిసరిగా, ఈ కూరకు మంచి టేస్ట్ వస్తుంది. చక్కగా ఈ కూర వేడి వేడి అన్నంలో అలా కొంచెం నెయ్యి చుక్క వేసుకుని తిన్నారంటేనండి సూపర్ అండి. సాధారణంగా ఇక్కడ మాకు కొంతమంది మా మేడం వాళ్ళ తాలూకు ఎవరన్నా గెస్టులు వచ్చినప్పుడు వండించుకుంటారు అలా తెలగపిండి కూర కమ్మగా ఉంటుందని. ఇది నెలలో రెండు మూడు సార్లు తిన్నారనుకోండి తెలగపిండి కూర, సాధారణంగా మోకాళ్ళ నొప్పులు కొంచెం తగ్గుతాయి అన్నమాట. ఇది గుజ్జుని అంటే కాలుష్యం ఉంటుంది అనమాట తెలగపిండిలో అనేది. సో ఇది నువ్వులతో వచ్చిన పొడి కనుక కాలుష్యం ఉంటుంది కనుక కొంచెం బెనిఫిట్ లేడీస్కి, కొంచెం కాళ్ళ నొప్పులు అట్లా ఉండవు అన్నమాట అని. అందుకనే చాలామంది ఆంధ్రలో ఎక్కువ వండుకుంటారు ఈ కూర. చక్కగా పోపు అయితే పెడుతున్నాను. యాక్చువల్లీ నాకు కూడా చాలా ఇష్టం అండి. మా అమ్మగారు అయితే పచ్చిరొయ్యలు వేస్తారు, ఎండ్రొయ్యలు వేస్తారు. ఇక్కడ హైదరాబాద్లో ఎండ్రొయ్యలు పచ్చిరొయ్యలు ఎత్తుక్కోవాలంటే సంక్రాంతికి వస్తే మూడు నెలలు మా డబ్బా ఖాళీ అవుద్ది ఇంట్లోనూ. ఇంకా అందుకే బీరకాయ వేసి ఎక్కువ శాతం వండుకుంటాం. ఇందులో శనగపప్పు వేసుకోవచ్చు, కందిపప్పు వేసుకోవచ్చు, ములగాకు వేసుకోవచ్చు. యాక్చువల్లీ సంక్రాంతికి ములగాకు అనపప్పు తెలగపిండి వండడం ఆనవాయితీ అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి. ఇక్కడ ములగాకు కావాలని ముల ములక్కాయలు దొరకాలంటే ఒక సీజన్లో దొరక ములగాకు ఏడని తీసుకొస్తాంలేండి. So thank you so much. Again like ఇవ్వండి. Thanks a lot to everyone.